రెగ్యులర్గా ఇడ్లీ, దోశ బ్రేక్ఫాస్ట్ తిని బోర్ కొడుతుందా? అయితే ఈ రెసిపీ మీకోసం అనమాట. చాలా హెల్దీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి కొద్దిగా శనగపిండిని తీసుకొని కలుపుకొని అందులోకైతే ఒక 2 ఎగ్గుల్ని కొట్టేసి ఫుల్గా కలుపుకోవాలన్నమాట విస్కర్తో. బ్యాటర్ స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అందులోకైతే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికము, టమాటో, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఇక ఫైనల్గా జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్, కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇక మన దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ ఉంటాయో అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ కూడా మనకి వెళ్ళినట్టు ఉంటాయి. అంతేనండి, ఇవన్నీ కలుపుకొని పెనం మీద దోశలాగా వేసుకొని ఒక 2 తిన్నాము అంటే కడుపు ఫిల్ అయిపోతుంది. అలాగే చాలా హెల్దీగా ఉంటుంది కూడానా. ఎగ్గులో ఉండే ప్రోటీన్ వస్తుంది. అలాగే వెజిటేబుల్స్లో ఉండే మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్క వెజిటేబుల్లో ఏవే అయితే గుణాలు ఉంటాయో అవన్నీ కూడా ఒక్కసారిగా ఒక్కసారిగా వెళ్తాయి. దీనిని చాలా మంది చిల్లా అని కూడా అంటారనమాట. దీనికి పక్కగా చట్నీలు లాంటివి కూడా ఏం అవసరం ఉండదు. కొంతమంది అయితే టమాటో సాస్తో కూడా తింటారు. చాలా హెల్దీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి.